Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవాది దేవుడికి స్తోత్రములు, మీకు వందనాలు. ఈరోజు దేవాది దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాక్యము రూతు గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనమును ఈరోజు వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, నా కుమారి, నా మాట వినుము, నేను వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచి పోవద్దు, ఇచ్చట నా పనికెత్తల యొద్ద నిలకడగా ఉండుము అని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దీనిని విడిచి పోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము అనున్నదియే ఈరోజు మనకు దేవుని వాగ్దానమై ఉందండి. అంటే దీనిని విడిచిపోవద్దు అని అంటున్నాడు. దేనిని విడిచిపోవద్దు? ఆ తర్వాత ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము అని ఈ వాక్యము ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. యాక్చువల్గా ఇక్కడ ఉన్న సందర్భం మనకందరికీ తెలిసిందే కదండి. దేవుడు మనతో ఎన్నోసార్లు ఈ అధ్యాయం ద్వారా మనం మాట్లాడాడు. రూతు గురించి మనకందరికీ తెలిసిందే కదా. మోయాబు దేశంలోనికి మరి ఎలిమెలేకు, నయోమి వీళ్ళిద్దరు కొడుకులతో వాళ్ళు అక్కడ ఉన్న తర్వాత కొంతకాలానికి ఎలిమెలేకు చనిపోయిన తర్వాత ఆమె ఇద్దరు కుమారులు కోడళ్ళను తీసుకుని ఆమె అక్కడ నుంచి బయలుదేరి వచ్చినప్పుడు మోయాబు దేశానికి ఆమె అక్కడికి వచ్చేసినారండి. వాళ్ళు ఆ ఆహారం లేకుండా ఉన్న స్థితి మోయాబు దేశమును విడిచి వెళ్ళుటకై ఆమె ఆమె కోడండ్రును ప్రయాణమయ్యారు. అక్కడ నుంచి వదిలిపెట్టేసి వాళ్ళు వచ్చేసారు. సో అక్కడికి నుంచి వచ్చిన తర్వాత కొంతకాలానికి నయోమి భర్త కూడా చనిపోతారు. ఆమెకి ఎవరు తోడు లేరు ఇంకా. సో తను తన ఇద్దరు కోడళ్ళు తప్ప ఇంకెవరు లేని ఆ టైంలో ఆమె అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత వాళ్లకు బంధువైనటువంటి నయోమి పెనిమిటికి బంధువు ఒకడు ఉండెను. అతడు చాలా ఆస్తిపరుడు, అతనే బోయాజు రాజండి, బోయాజు. ఆ తర్వాత అతడు ఎలిమెలేకు వంశపు వాడై ఉండెను అని 2వ అధ్యాయంలో అతని గురించిన తెలిసినదంతా ఉంటుందండి. అయితే ఈ రూతు నయోమిని తన అత్తగారిని తీసుకొని తను వచ్చేసిన తర్వాత తన వాళ్ళ పోషణార్థంగా ఏదో ఒక పని అయితే చేయాలి. అత్తగారైతే వయసు అయిపోతున్న స్త్రీ కాబట్టి తను ఏం చేయలేరు. కాబట్టి ఏది ఏం చేసినా యవనస్తులైన ఇద్దరు ఆ స్త్రీలు మాత్రమే చేయాల్సి వస్తుంది. కానీ రూత్ ఏం చేసింది, వెంటనే తన అత్తగారిని జాగ్రత్తగా చూసుకోవాలన్న ఉద్దేశంతో తను వెళ్ళి వాళ్ళ భోజనానికి కావాల్సింది కష్టపడడానికి తను అక్కడికి వెళ్ళినప్పుడు బోయాజు పొలంలోనికి ఆమె పనికి వెళుతుందండి. అక్కడికి వెళ్ళిన టైంలో అక్కడ నుంచి ఆ తర్వాత ఆ పని ఆమె వెళ్ళిన సమయంలో బోయాజు ఉండడు. ఈమె వెళ్ళి ఆ పొలములో పని చేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆయన వచ్చిన సమయానికి బోయాజు ఆమెను చూసి ఆ క్షణంలో ఈమె ఎవరు అని చెప్పి పనివారితో అడిగినప్పుడు, అయ్యా ఈమె పని లేక మన దగ్గరకు వచ్చింది, కానీ నమ్మకంగా పని చేస్తుంది అయ్యా, అందరిలాగా ఈమె ఎక్కువ టైం కూడా తీసుకోలేదు రెస్ట్ తీసుకోవడానికి, సో కొంత సమయం మాత్రమే గడిపి ఆ తర్వాత మళ్ళీ వచ్చి పనిలో జాయిన్ అయిపోయింది అయ్యా అని చెప్పి పని వాళ్ళు ఆమెను గురించి అతనితో చెప్పినప్పుడు ఆ బోయాజు రూతుతో చెప్తున్న మాటని ఈరోజు మనము వాక్యంగా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యమే ఏమై ఉందంటే, ఇచ్చట దీనిని విడిచి పోవద్దు, ఇచ్చట నా పనికెత్తల యొద్ద నిలకడగా ఉండుము అని దేవుడు వాక్యము ద్వారా వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, ఏరుకొనుటకు పోవద్దు అని అంటున్నాడు. ఇక్కడ వాళ్ళ పోషణార్థంగా రూతు ఏం పని చేస్తుందో దాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఇదే వాక్యంగా ఈరోజు మనకు దేవుడు ఎందుకు ఇస్తున్నాడంటే, ఇక్కడ వేరొక పొలములోనికి ఏరుకొనుటకు పోవద్దు అని అంటున్నాడు. అంటే మన జీవితాల్లో దేవుడు మనల్ని పేరు పెట్టి పిలిచి ఒక సంఘములో మనల్ని స్థిరపరిచిన తర్వాత ఒక సంఘానికి మనల్ని అంటుకట్టి అక్కడ ఉండి దేవుడు మనల్ని వాక్యము ద్వారా పోషిస్తూ మనల్ని ఆదరిస్తూ మన ఆత్మీయ జీవితంలో పునాదిని పటిష్టపరుస్తూ ముందుకు నడిపిస్తున్న దేవుని మాట ఏమై ఉందంటే, దేవుడు ఏమంటున్నాడు? మీరు వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు అని అంటున్నాడు. ఇక్కడ రూతు పరిగెలేరుకోవడానికి తను ఆ బోయాజు పొలానికి వెళ్ళింది. కానీ ఇక్కడ ఏ పొలమును గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు? నువ్వు ఏ సంఘం అనే పొలములో ఉన్నావో నువ్వు అక్కడికి పోయిన తర్వాత, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వేరొక పొలములో నువ్వు ఏరుకోవడానికి పోవద్దు. వేరొక పొలములో ఏం ఏరుకోవడానికి పోతున్నావు? వాక్యాలు ఏరుకోవడానికి, వాక్యం అనే పరిగెలు సమకూర్చుకోవడానికి నువ్వు వెళుతున్నావు. అంటే ఎంతకాలము ఇక్కడ రూతు వచ్చి ఒకటే పొలములో స్థిరపడిపోయిందండి బోయాజు దగ్గర. కానీ ఇక్కడ మనం ఒక సంఘానికి వచ్చిన తర్వాత ఈరోజు ఈ సంఘంలో బాగుందంట, రేపు ఇంకొక సంఘం అంట, అది చాలా పెద్ద సంఘం అంట, అక్కడ దైవ సేవకుడు చాలా పెద్దవాళ్ళంట, అది పెద్ద పెద్ద విఐపీస్ వచ్చే సంఘం అంట, అక్కడ వాక్యం ఉంటుందంట. ఈరోజు ఎట్లా అయిపోయిందని అంటే ఒక సినిమా చూస్తున్నంత, ఒక పిక్చర్ చూస్తున్నంత కంటికి ఏదైతే రమ్యంగా కనిపిస్తుందో వాటినన్నిటిని చూపిస్తూ మెస్మరైజ్ చేస్తూ జనాలను వాళ్ళ వైపునకు ఆకర్షించుకునే విధముగా జరిగిపోతున్నాయండి చాలా వరకు. సో యువత అయినా మరి యువకులైనా లేక స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా కూడా అవి ఏదో చూడడానికి కంటికి మంచిగా అనిపిస్తుంది, నిజంగా వాక్యం ఉందా లేదా, వాక్యపు త్రోవలలో ఉన్నామా లేదా అని తెలుసుకోకుండా ఆ విధంగా వెళ్ళిపోతున్నారు. అక్కడే కాదు, ఎక్కడ నచ్చితే అక్కడికి వెళ్ళిపోతున్నారండి. సో ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? మీరు వేరొక పొలములోనికి వెళ్ళి ఏరుకొనవద్దు అని అంటున్నాడు. తర్వాత దీనిని విడిచి పోవద్దు అని అంటున్నాడు దేవుడు. అంటే ఏ స్థలములో దేవుడు నిన్ను నిలబెట్టాడో ఆ స్థలమే దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాద స్థలము అని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే కదా అబ్రహాముకు సంతానం లేనప్పుడు తను తెరాహు వంశస్థుడైనప్పటికీ కూడా తన తల్లిదండ్రుల దగ్గర తనున్న స్థలంలో అక్కడ ఉన్నప్పుడు దేవుడు అతన్ని పిలిచి ఏమన్నాడు? నీవు నీ బంధువుల ఇంటి నుండి నీ తల్లిదండ్రుల యొద్ద నుండి నేను చూపించు దేశమునకు నువ్వు వెళ్ళుమని దేవుడు సెలవిచ్చినప్పుడు అతను వచ్చేసాడు కదా. మరి అతను వచ్చేసిన తర్వాతనే కదా దేవుని వాగ్దానం అతని పట్ల నెరవేర్చబడి సంతానమును పొందుకున్నాడు. అదేవిధంగా ఇక్కడ కూడా ఈరోజు దేవుడు మాట్లాడుతూ దేవుడు ఏమంటున్నాడు? నేను చెప్పిన విధంగా వేరొక పొలములో ఏరుకొనడానికి పోవద్దు, దీనిని విడిచి పోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము. ఎందుకంటే యజమాని వచ్చి ఒకరోజు చూసే టైం ఉందండి. ఆ యజమాని వచ్చినప్పుడు నిన్ను ఎక్కడైతే నిలబెట్టాడో, ఏ సంఘములో నిన్ను స్థిరపరిచాడో, ఏ పొలములో నిన్ను స్థిరపరిచాడో, ఆ పొలములో నువ్వు లేకుంటే జీతం ఇచ్చే యజమాని నీకు జీతం ఇవ్వగలడా?
కాబట్టి ఈరోజు అన్నది దేవుడు నీకు ఇస్తున్నాడు. ఇక్కడ అక్కడ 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 పరిగెత్తుకుంటూ పోయే పని లేదండి. మనకు సమృద్ధి కలిగిన వాక్యం దేవుడు వచ్చి మనకి ఇస్తున్నాడు. దేవుడు పోషిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు. ఆయన మాటకు నమ్మకముగా యథార్థంగా ముందుకు కొనసాగినప్పుడు నువ్వున్న పొలములోనే రూతును దేవుడు ఆశీర్వదించాడు. అదే పొలములో నిన్ను దేవుడు నిన్ను ఆశీర్వదించి నిలబెట్టుకుంటానని వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి సంఘాలలో స్థిరపడి ఉండి సంఘానికి అధికారి అయిన పరలోక తండ్రిని మహిమపరుస్తూ ఆ కృపలో వర్ధిల్లడానికి పిలిచిన దేవుని వాక్యాన్ని బట్టి ముందుకెళదాం. ఇటు కృప వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. Amen, amen, amen. హల్లెలూయా.